నా పేరు డాక్టర్ వెంకటేశ్వరరావు, సీనియర్ శాస్త్రవేత్త మరియు హెడ్, కృషి విజ్ఞాన కేంద్రం, జమ్మికుంట, కరీంనగర్ జిల్లా. ప్రస్తుతం రైతు సోదరులందరూ కూడా ఈ యాసంగి వరి పంటకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా మనకు యాసంగి వరి లోపల చాలా రోజుల నుంచి లేక చాలా సంవత్సరాల నుంచి కూడా మనకు మొగి పురుగు, అదేవిధంగా కాండదొలిచే పురుగు ఉధృతి బాగా వస్తుంది. దీనివల్ల రైతులు చాలామంది నష్టపోయి కొన్ని కొన్ని సందర్భాల లోపల వేసినటువంటి నాటును దున్ని కూడా మళ్ళీ మనకు నాటు వేసుకోవడము జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం ఒకటి ఏంటంటే మనకి గత కొన్ని సంవత్సరాలుగా మూడు వందల అరవై ఐదు రోజులు దాదాపు సంవత్సరం మొత్తం కూడా వానాకాలము, యాసంగి, వేసవి పంటగా నీరు బాగా ఉందని చెప్పేసి వరి పంటను సాగు చేస్తున్నారు. ఇలా సాగు చేయడం వల్ల మనకు సంవత్సరం పొడవున మొత్తం కూడా ఏదో ఒక ప్రాంతం లోపల వరి పంట అనేది ఒక ఆకుపచ్చగా ఉండేసి ఈ మొగి పురుగు యొక్క జీవిత చక్రాన్ని బ్రేక్ కాకుండా ఉండేటువంటి అవకాశం ఉండడం వల్ల ఈ మొగి పురుగు యొక్క తీవ్రత మనకు బాగా పెరిగిపోయింది. అదేవిధంగా చాలామంది రైతు సోదరులు ఈ పొటాష్ వాడకాన్ని కూడా బాగా తగ్గించడం జరిగింది. మార్కెట్ లోపల రేటు బాగా పెరిగిపోయిన తర్వాత మనకి పొటాష్ యొక్క వాడకాన్ని తగ్గించి యూరియా వాడకాన్ని కూడా కొంతవరకు పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాలు చూసినట్లయితే కూడా ఈ రకాలు కూడా మనకు మొగి పురుగును తట్టుకునేటువంటి తీవ్రత లేకపోవడం వల్ల కూడా ఈ మొగి పురుగు ఉధృతి మనకి బాగా రావడం జరిగింది. కాబట్టి దీనికి రైతు సోదరులు గమనించాల్సింది, ఈ పంటలు సాగు చేసే విధానం లోపల వానాకాలానికి యాసంగి మధ్య లోపల కొంత బ్రేక్ ఇవ్వడం అనేది ఉండాలి. అట్నే అటువంటి సందర్భాల లోపల ఈ పురుగు యొక్క జీవిత చక్రం ఆగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఏదన్నా ఒక గ్రామం లోపల కానీ ప్రాంతం లోపల కానీ వరి సాగు చేసుకునే సందర్భాల లోపల సామూహికంగా ఒక ప్రా ఒక సమయాన్ని వరకు ఈ వానాకాలం పంటని సాగు చేసుకుందామని చెప్పి అనుకుంటే కనుక వానాకాలము మరియు యాసంగి పంటకి కొంత వ్యవధి ఇస్తే కనుక దీని యొక్క లైఫ్ సైకిల్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా ఈ యాసంగి వరి సాగు చేసుకున్నటువంటి రైతులు ముఖ్యంగా మనకు ఈ మధ్య కాలం లోపల మనకు విత్తన శుద్ధి అనేది ఒకటి చేసుకోవచ్చు. ఈ ముగిపురుగు సంబంధించినటువంటి మందులు మనకు లుమివియా అనే మందు మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. ఇది క్లోరాంత్రినిల్ప్రోల్ అనేటువంటి రసాయనంతో మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. దీన్ని కూడా మనకు ఒక ముప్పై కిలోల విత్తనానికి యాభై ఎంఎల్ చొప్పున కనుక మనము విత్తన శుద్ధి చేసుకుంటే కొంతవరకు మొగి పురుగుని మనం అరికట్టుకోవచ్చు. అదేవిధంగా నారుమడి లోపల రెండు జాగ్రత్తలు. ఒకటి, నారు పోసిన తర్వాత పన్నెండు నుంచి పదిహేను రోజుల మధ్యలో ఈ మొగి పురుగు గుడ్డు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయం లోపల ఒక లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్ల వేప నూనె, అది పదిహేను వందల పీపీఎం వేప నూనె కనుక ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పిచికారు చేసుకుంటే ఈ మొగి పురుగుని గుడ్డు దశలో అరికట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ నారు బీకేటువంటి వారం రోజుల ముందు ఒక ఎకరా నారు మడికి ఏడు వందల యాభై గ్రాముల మనకు త్రీ జీ గుళికలు, కార్బోఫ్యూరాన్ గుళికలు కానీ లేకపోతే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ గుళికలు, ఫోర్ జీ గుళికలు కానీ ఒక ఎకరా నారుమడికి వాడుకుంటే కనుక మనకు నారు వేసి నాటు వేసిన తర్వాత పదిహేను రోజుల వరకు కూడా ఎటువంటి మురుగు పురుగు మొగి పురుగు రాకుండా అటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా నాటు వేసిన తర్వాత చాలామంది రైతు సోదరులు ఏవైతే మనం సిఫారసు చేస్తున్నటువంటి త్రీ జీ గుళికలు, కార్బోఫ్యూరాన్ గుళికలు కావచ్చు, అదేవిధంగా ఫోర్ జీ గుళికలు, కాట్రాప్ హైడ్రోక్లోరైడ్ గుళికలు కావచ్చు, లేకపోతే మనకు క్లోరాంత్రిపుల్ గుళికలు కావచ్చు, అన్నీ కూడా వాడుతున్నప్పటికీ రైతు సోదరులు ఈ పదిహేను ఇరవై రోజుల సమయం లోపల ఎరువులు మరియు ఈ గుళికలు కలిపి చల్లుకుంటున్నారు. ఈ ఎరువులు మరియు గుళికలు కలిపి సంద చలిపే సందర్భాల లోపల భూమి లోపల సరైన నీరు తేమ లేకపోవడం వల్ల కూడా గుళికలు సరిగా పనిచేయట్లేదు. కాబట్టి రైతు సోదరులు నాటు వేసిన తర్వాత పదిహేను ఇరవై రోజుల మధ్య లోపల గుళికలు చల్లే సందర్భాల లోపల త్రీ జీ గుళికలు అయితే కనుక ఎకరానికి పది కిలోలు, ఫోర్ జీ గుళికలు అయితే కనుక ఎకరానికి ఎనిమిది కిలోలు. ఈ రెండు గుళికలు ఏదైనా ఏదైనా ఒక గుళికల్ని మనకు ఒక పది కిలోలు ఇసుకలో కలిపేసి నీరు పలచగా పెట్టి నీరు ఉన్నటువంటి మొత్తం మడు ఏ మడి కామడి గలువలు మూసివేసి చల్లుకోవాలి. ఈ గుళికలు చల్లిన తర్వాత ఆ నీరు మొత్తం అక్కడే ఇంకే వరకు ఈ లోపల నీరు బయటికి పోకుండా బయట నీరు లోపల రాకుండా జాగ్రత్త చూసుకుంటే కనుక మొగి పురుగుని కొంతవరకు సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. దీంతో పాటు ఏవైతే సిఫారసు చేసినటువంటి పురుగు మందులు ఉన్నాయో ఆ పురుగు మందులన్నీ కూడా సిఫారసు చేసినటువంటి మందును సిఫారసు చేసినటువంటి మోతాదులో పిచికారి చేసుకోవాలి. చాలా సందర్భాల్లో రైతుల క్షేత్రాల లోపల చూస్తే కనుక సిఫారసు చేసినటువంటి మందు దాదాపు మనకు ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీరు అవసరం పడుతుంది. అంటే మనకు చేతి పంపులు చూసుకుంటే ఎకరానికి దాదాపు పన్నెండు నుంచి పదిహేను పంపులు అవసరం పడతాయి. కానీ ఈ కూలీల సమస్య ఉండడం వల్ల చాలామంది రైతు సోదరులు ఎనిమిది పంపులు, ఆరు పంపులు మాత్రమే పిచికారి చేయడం వల్ల సరి అయిన మందు సరి అయిన మోతాదులో పడకపోవడం వల్ల కూడా మనకు మొగి పురుగు కంట్రోల్ కావట్లేదు. కాబట్టి రైతు సోదరులు, శాస్త్రవేత్తలు, అధికారులు సిఫారసు చేసినటువంటి పురుగు మందుల్ని సరి అయిన మోతాదు లోపల, సరైన సమయం లోపల, సరైన విధంగా పిచికారి చేసుకుంటే మొగి పురుగుని మనం సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు.